గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గత ఎలక్షన్స్‌కి ముందు దాకా గాని ఆహ్, వైసీపీ ప్రభుత్వం రైతులకు అండగా ఉండి అన్ని విధాలుగా ఆహ్, అండగా ఉందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా గతంలో రైతులు పుష్కలంగా అంటే పుష్కలంగా సంపాదించుకొని ఏ ఇబ్బందులు లేకుండా ఎక్కడ రైతు ఆత్మహత్య చేసుకున్నాడనే విధంగా చాలా అంటే చాలా తగ్గుముఖం తగ్గుముఖం పట్టించే విధంగా గతంలో ఉందని చెప్పుకోవచ్చు. ఎవరు ఆత్మహత్యలు చేసుకున్నారనే విధంగా చాలా అంటే చాలా తక్కువ అంటే తక్కువగా విన్నాము గతంలో. ఏదైతే రైతు భరోసా ఆహ్, రైతు భరోసా అందించే విషయంలో గాని, క్రాప్ లోను ఏదైతే కంది పంట నష్ట పరిహారం అందించడంలో గాని ఆహ్, గత ప్రభుత్వం చాలా అంటే చాలా అద్భుతంగా ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగా రైతుకు అండగా నిలబడిందనే చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల్లో ఆహ్, ఒక కమిటీ గాని నిర్మించింది. తొంభై ఐదు మంది చనిపోయారని. అయితే మొత్తానికి వాస్తవంగా అయితే నూట యాభై మంది చనిపోయారనే చెప్పుకోవచ్చు. ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ ఆరు నెలల్లోనే చ ఆహ్, ఒక కమిటీ అయితే నిర్ధారించిందనే చెప్పుకోవచ్చు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఆహ్, రైతు భరోసా విషయంలో గానియండి, రైతులకు అండగా ఉండే విషయంలో గాని, రే విత్తనాల విషయం ఇచ్చే విషయంలో గాని, క్రాప్ లోన్ విషయంలో గాని రైతులకు అండగా నిలబడ్డారు. అయితే అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు ఆహ్, చాలా అంటే చాలా తీవ్రంగా అంటే తీవ్ర స్థాయిలో వైసీపీ ప్రభుత్వం మీద విమర్శలు కురిపించేవాళ్ళు. రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే మీరేం చేస్తున్నారు? ప్రభుత్వాలు ఎందుకని? ఒకసారి వినండి గతంలో ఏమన్నారో, ఇప్పుడు ఏం జరుగుతుందో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందించారో, నిన్న ఏదైతే ఆహ్, ఒక కుటుంబం పాపం రైతు కుటుంబం, కుటుంబం మొత్తం ఆహ్, ఆత్ ఆహ్, చనిపోవడం జరిగింది. మరి ఆ కుటుంబంకి ఏ స్థాయిలో ఓదార్చిస్తారు? మరి గతంలో ఏ స్థాయిలో అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం తీవ్రమంటే తీవ్ర స్థాయిలో ఆహ్, విమర్శించారు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఆహ్, ఉన్నా గాని పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయిలో అండగా ఉన్నారు రైతులకి? ఇప్పటికీ ఏదైతే ఆర్థిక సాయం అందిస్తామన్నారు కదా! ఆర్థిక సాయం ఇప్పటికి అందించలేకపోయారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ఒకసారి వినండి.
రైతు అంటే ఒక కవి చెప్తాడు, మట్టిలో నుంచి కస్తూరి పరిమళాలు తీసే వ్యక్తి రైతు అని చెప్పి, కడుపు నింపేవాడు రైతు. అంత గొప్ప రైతు ఈ రోజు మన కన్నీళ్ళు పెట్టి సమస్యలు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? గిట్టుబాటు ధర లేదని చెప్పాల్సిన అవసరం ఏముంది? అది ప్రభుత్వాల బాధ్యత కాదా? అధికారుల బాధ్యత కాదా? దీనికోసం చెప్పాలా? రోడ్ల మీదకి రావాలా? అన్నం పండించే రైతుకు మనం అండగా ఉండకపోతే ఇంకెవరికి అండగా ఉంటాం? అన్నమే లేకపోతే ఇంకేమంటే, అలాంటి రైతులకి అండగా లేకపోతే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి?
మరి అవును కదా! ఇప్పుడు రైతుకే అండగా నిలబడకపోతే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మరి? ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పటికీ ఆర్థిక సందేం ఆర్థిక ఇరవై వేలు ఆర్థిక సాయం అందిస్తన్నారు. మరి ఇప్పటికి అందించలేకపోయారు మరి. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఈ ఆరు నెలల్లో నూట యాభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచించండి. ఆహ్, హ్మ్, రైతులకి ఆహ్, రైతులు బాగుండాలా? రైతే